హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? నేనైతే కాఫీ తాగానండి ఈరోజు. ఇంకా పాలు కూడా కాసేసాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి బ్రెడ్ పాలు అండి. పింకీ తేజు తినేశారు. ఇంకా డైలీ దోశలు చపాతీలు అంటే వాళ్ళకి బోరే కదా, ఇంకా అందుకని ఈరోజు బ్రెడ్ పాలు. మా పిల్లల క్యారేజీలోకి వచ్చేసి చిక్కుడుకాయలు చేశానండి. తాలింపు విత్తనాలు ఉంటాయి కదా, చిక్కుడుకాయ ఫ్రై చేశాను. నేనైతే ఇలా మిక్స్ చేసేస్తానండి. తాలింపు అయిపోయాక కొంచెం రైస్ దాంట్లోనే వేసి ఈ గరిటెతోనే కొంచెం మిక్స్ చేసేసి బాక్స్లో పెట్టేస్తాను. మళ్ళీ అక్కడ కింద మీద పోసుకుంటూ కలుపుకోవడం కష్టమవుతుంది కదా వాళ్ళకి, అందుకని. ఓవర్ యాక్షన్ ఓ నాన్నలు. మా తేజుగాడైతే సైకిల్ మీద కదండి వెళ్ళిపోయాడు అప్పుడే. మా పింకి తల్లి ఇప్పుడు వెళ్తుంది. వదులుతాలే, ఇప్పుడు వదులుతా నాకు నిన్ను. ఇంకా క్యారేజీలు అవన్నీ లాగిద్దండి మా లక్కీ, క్యారేజీ బాక్సులు అవి. ఇంకా అందుకని చెప్పి కట్టేసే ఉంచుతున్నాం. మ్యాక్సిమం పొద్దునంతా కట్టేసే ఉంచుతున్నా. దా ఇంకా తీస్తా. పింకీ కూడా వెళ్తుందిగా స్కూల్కి. ఇంకా ఫ్రీ బోర్డ్ పింక్ తిరుగు లక్కీ. ఏదది? ఓ ఇంతలోకి వెళ్ళిందా? తేజు లేడమ్మా, వెళ్ళాడు. తేజునే ఫస్ట్ వెళ్ళింది. మా తేజుగాడి కోసం ఎతుకుతుంది, వాడు ఎటు వెళ్ళాడా అని. దీన్ని ఎత్తుకొని ముద్దులాడకుండా వెళ్ళిపోయాడు వాడు. Bye Pinky. Wait wait, మా పింకీ జల్లు చూసారా? స్టిఫ్గా వేశాను, లోపల గ్రీన్ కలర్ బ్యాండ్ వేసాను, కనిపిస్తుందా? చిన్న బ్యాండ్ అయితే లోపల పక్క వేశానండి. ఏది కొసలు లేవు, పీసులన్నీ కట్ చేయించుకుందిగా మొన్న, కట్ చేయి కట్ చేయి అని నసబెట్టి ఇంక మడవడానికి రావట్లేదని చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే కొసలో బాగా టైట్గా వేసి ఇంకా మడిచి వేశాను. దా లక్కీదా, నువ్వు వెళ్ళు నాన్న, టైం అయింది. పింకీ లక్కీదా, ఇదో డోర్ వేసేస్తున్నా పో. ఇదో కర్ర ఏది? కర్ర తీసుకో, కర్ర ఏది? మరి రమ్మంటే రావే, దెబ్బలు పడతాయి నీకు.
బాయ్. వెళ్ళిపోయారు. బుజ్జి నాన్న, తేజు పింకి స్కూల్కి వెళ్ళారు నాన్న. బంగారు కొండ నాన్న నువ్వు. పద లోపలికి పద. ఇంకా స్టార్టింగ్లో వీడైతే బయట ఉండడానికి భయపడేవాడండి. అస్సలు నిమిషం కూడా ఉండడు, బయటకి వెళ్ళడు. ఈ గుమ్మం దాటి ఒక్క సెకండ్ కూడా బయట ఉండడు. ఇప్పుడు చూడండి బయటే తిరుగుతున్నాడు. ఓయ్ వస్తావా రావా లోపలికి? పా లోపలికి దా, రా ఇంకరా, రావా లోపలికి? ఏందో డల్గా వస్తుంది. స్టార్టింగ్లో పరుగులు తీసేది లోపలికి, అంత భయం, బయట ఏముంటుందో, ఏమైనా ఎత్తుకుపోయే వాళ్ళు ఎవరైనా వస్తారు, ట్రాఫిక్ సౌండ్ విన్నా పరుగులు తీసేది. అట్లాంటిది చూడండి వచ్చిద్దేమో. రా లోపలికి. కర్ర ఏది? కర్ర తెస్తున్నా నాకు. కర్ర ఎక్కడ పెట్టింది పింకీ? పింకీ కర్ర ఎక్కడ పెట్టింది? లక్కీ గాడికి నాలుగు వెయ్యాలి. రా అయితే లోపలికి. కర్ర ఏది? వస్తావా లేదా? రా లోపలికి రా, రా లోపలికి రా. నువ్వు బయటికి పోతావు, లోపలికి రమ్మంటే. కర్ర ఎక్కడ పెట్టింది పింకీ? ఎక్కడ పెట్టిద్దో ఏమో కర్ర. లోపలికి రా మరి, రావా? ఇక్కడికేమో పెద్ద కుక్క వస్తుంది, మెట్ల మీద కుక్క ఉంది కదండి, అదైతే వస్తుంది. ఎక్కడ ఇక్కడ గేటు దగ్గరకు వచ్చి దీన్ని మూతి పెట్టిద్ది కదా, ఇక్కడ ఎక్కి దీన్ని ఎక్కడ మొహం దగ్గర మూతి దగ్గర కరిసిద్దని భయం. ఓయ్ చూడండి, రమ్మంటే వస్తున్నాడేమో వాడు. ఓయ్ లక్కీ, వస్తావా లేదా లోపలికి? రావా లోపలికి రావా నువ్వు? ఏంటి నువ్వు ఈరోజు ఇంత కొవ్వు పట్టింది నీకు, వస్తావా రావా లోపలికి? ఇప్పుడు ఎలా వచ్చావు? బయట ట్రాక్టర్ వెళ్ళిందండి, ఆ సౌండ్కి పరిగెత్తింది అది. లక్కీ అంటే మమ్మీ అంటే భయం పోయిందా నీకు? చూడ మంచం కిందకి వెళ్ళింది. అంటే మమ్మీ అంటే భయం లేదు, రోడ్డు మీద వెళ్ళే ట్రాక్టర్ అంటే భయమా నీకు? ఓ నాన్నలు.